Praise the lord. ఈ దిన దేవుని వాగ్దానము: అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. యెషయా గ్రంథము ఆరో అధ్యాయము ఒకటవ వచనము. దైవస్థానమును విడిచిన మనసు యేసుని మనసు. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. ఆయన ఎంత గొప్ప సింహాసనము మీద ఉండే దేవుడో, ఆయన ఎంతటి గొప్ప తండ్రో మనం చూస్తున్నాము. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడు నిత్య నివాసి అయిన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన స్థలములలో నివసించువాడును. ఆయనను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకు, వినయము గలవారి వద్ద, దీన మనసు గలవారి వద్ద నేనుంటాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీ ఇంట్లో ఉండాలంటే, నీ హృదయంలో ఉండాలంటే ఆయన కోరుకునేది వినయము కలిగి విరిగి నలిగిన హృదయమే, దాసుని స్వరూపము కలిగిన మనసు నీలో ఉండాలి. అంతేకాదు, లోకంలో ఎన్నో మనము నష్టముగా ఎంచుకోవాలి. ఈనాడు క్రైస్తవ జీవితం జీవించడము ఆషామాషి కాదు. ఒక రోగం కలిగినప్పుడు డాక్టర్ గారు నీకు చెప్తారు, అమ్మ ఈ మందులు మృంగుతూ వైద్యము చేసుకుంటూ పథ్యం ఉండాలి అని చెప్తాడు. పథ్యం లేకపోతే మందులు వేసుకున్నంత మాత్రాన రోగము తగ్గిపోదు. అలాగే ప్రార్థన చేస్తే సరిపోదు, దేవుని నియమాలు పాటించాలి, దేవుని కట్టడలను విధులను గైకొనాలి. అప్పుడే నీకు శాంతి సమాధానము విడుదల కలుగుతాయి. ఈ భూమి మీద క్రీస్తు కొరకు నీకు ఏవి లాభకరమో వాటిని నేను క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. ఈ లోకంలో నీకు లాభకరమైనవి ఎన్నో ఉన్నాయి. బైబిల్ పట్టుకుంటే, ప్రార్థన చేస్తే, యేసు హృదయంలో చేర్చుకుంటే మేలైనవి ఎన్నో మనము విడిచిపెట్టవలసి వస్తుంది. కాబట్టి కష్టమైన యేసయ్యకు ఇష్టమైన బిడ్డగా జీవించడానికి తీర్మానం చేసుకుంటే మనకు ఏవి లాభకరమో వాటిని నష్టముగా ఎంచుకోము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.